Jagtial జిల్లా ప్రధాన న్యాయస్థానంలో స్పెషల్ లోక్ అదాలత్ కార్యక్రమం శనివారం నిర్వహించారు. రాజీ మార్గమే రాజమార్గమని జిల్లా ప్రధాన న్యాయమూర్తి రత్న ప్రభావతి అన్నారు. శనివారం చీఫ్ రిజిస్టర్ ఆదేశాలతో జిల్లా కేంద్రంలో స్పెషల్ లోక్ అదాలత్ నిర్వహించగా ఈ సందర్భంగా న్యాయమూర్తి మాట్లాడుతూ పెండింగ్ కేసులు, సివిల్ తగాదాలు, cheque bounce, marriage issues special Lok అదాలత్తో పరిష్కరించుకోవచ్చునని తెలిపారు. చిన్న చిన్న తగాదాలతో భార్యాభర్తలు విడాకుల వరకు వెళ్లకుండా, అంతేకాకుండా క్షణికావేశంతో నేరాలకు పాల్పడకుండా సమస్యల పరిష్కారం కోసం స్పెషల్ లోక్ అదాలత్లో పలు కేసులను పరిష్కరించాలని తెలిపారు. లోక్ అదాలత్లో పరిష్కారం కోసం స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన అడ్వకేట్స్, పోలీసు, లైజనింగ్ ఆఫీసర్లు, ఎస్పీ అందరూ కృషి చేశారని, మున్ముందు ఇలాంటి సహకారం అందించాలని ఆమె ఈ సందర్భంగా పేర్కొన్నారు.
Thank you, ma'am. అలాగే ఇప్పుడు నేను
ఆఫీసు అట్లీస్ట్ హైకోర్టు, ఎందుకంటే స్పెషల్ లోక్ అదాలత్ కూడా వాళ్ళ దృష్టిలో కూడా, కానీ మీరు కూడా ఎంతవరకు కూడా కోఆపరేట్ చేసినప్పుడు కూడా కేసులు కూడా డిస్పోజ్ కాకపోతే మరి చూస్తే, ఎందుకంటే చాలా మేము న్యాయం చేయలేము. ఎందుకంటే ఎంతో మంది డిసీజ్డ్ ఇంజూరీ.
message. Now I request Honorable
Very good. All the best.
Muralidhar, Ashok ఇక్కడ, Kanthamma.
Yes, president గారికి అలాగే ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్కి జరిగింది. ఈ స్పెషల్ లోక్ అదాలత్ అనేది ఉద్దేశించి ఎక్స్క్లూజివ్గా ఈ తెలంగాణ స్టేట్లో చీఫ్ జస్టిస్ గారి ఆదేశాల మేరకు నిర్వహించబడుతుంది. ఇది చీఫ్ జస్టిస్ గారు is more particular to reduce the pendency of cases. అన్ని కోర్టుల్లోనూ కూడా కేసులు పేరుకుపోయి ఉన్నాయి. కొంతవరకు మీరు gain the confidence of the bar members అందరూ కాన్ఫిడెన్స్ గెయిన్ చేసుకుని ఆ లిటిగెంట్ పబ్లిక్ని కన్విన్స్ చేసి వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఎప్పటి నుంచో పెండింగ్ కేసెస్ని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ మెథడ్ ద్వారా మీ శాయశక్తిలో ప్రయత్నించమని చెప్పి ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానివల్ల మీ అందరినీ కూడా ఇబ్బంది పెట్టక తప్పలేదు. నేషనల్ లోక్ అదాలత్ ముందు ఈ యొక్క బాధ్యతను అప్పగించారు కాబట్టి మనందరం కూడా సమిష్టిగా కృషి చేసి ఈ బాధ్యతను మనం నిర్వహిద్దామని చెప్పి నిర్వహించాలని చెప్పి నేను కోరుకుంటూ మీ అందరూ ఇప్పటి వరకు సహకారం చాలా మంచిగా అందించారు. ఇలాగ ప్రతి లోక్ అదాలత్ ప్రీవియస్గా రెండు లోక్ అదాలత్లో నేషనల్ లోక్ అదాలత్లో మీ అందరి సహకారంతోనే Advocates, members of the bar, advocates అందరూ, అలాగే police people and liaisoning officer, SP గారు, next press and electronic media, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కక్షిదారులు అందరూ కూడా అర్థం చేసుకుని వాళ్ళు ఫెయిర్గా వాలంటరీగా ముందుకు వచ్చి అనేక కేసులు ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్లో సెటిల్ అయ్యే విధంగా తోడ్పడినందుకు ముందుగా కృతజ్ఞతలు అందరికీ కూడా. ఇదే one way other it affects our profession అని చెప్పి అనుకోవద్దు, ప్లీజ్ కమ్ ఫార్వర్డ్. అది ఎప్పుడు కూడా litigation is an unending process కాబట్టి వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి. కాబట్టి మీ పూర్తి సహకారం అందరూ ఇప్పటి వరకు కూడా మీటింగ్స్ అందరితోనూ పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చారు. ఈ పాజిటివ్ రెస్పాన్స్ ఏంటంటే అది మాటల్లోనే కాకుండా చేతల్లో కూడా ఉండాలని చెప్పి నాకు పూర్తిగా అందించాలని చెప్పి నేను వేడుకుంటున్నాను అందరినీ. మా అందరి యూనిట్ తరఫున కూడా I'm really requesting you all of you to extend your cooperation for the special Lok Adalat and to make it a grand success. అలాగే పీపీ గారు కూడా నిరంతరం కృషి చేస్తున్నారు. Thank you అండి. ఇవాళ కూడా స్పెషల్ లోక్ అదాలత్ మీ ఫోకస్ పెట్టి you give proper instructions to the concerned SHOs and see that more number of cases are settled. And I'm going to give your certificate, don't bother about it. By over సైట్లో అయింది, don't think otherwise. అందుచేత ఇవాళ ఉన్నటువంటి నేషనల్ లోక్ అదాలత్ లాగానే ఈ స్పెషల్ లోక్ అదాలత్ను కూడా మీరు పూర్తిగా విజయవంతం చేయాలని చెప్పి అందరినీ కూడా పేరు పేరున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ మీరు సహకారం అందిస్తారని చెప్పి ఇక్కడ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఇందాక మా బ్రదర్ చెప్పినట్టుగానే ఎంఈఓపీస్లో అందరు కూడా మేము అనుకున్నంత రెస్పాన్స్ మీటింగ్స్ వరకే వస్తుంది. కానీ యాక్చువల్గా చెప్పాలంటే డిస్పోజల్లో చూసినట్లయితే ఈ ఓపీస్ బిఫోర్ లోక్ అదాలత్ సెటిల్మెంట్ తగ్గుతుంది. అది రీజన్ ఏంటంటే అందుచేత మేము ఈ స్పెషల్ లోక్ అదాలత్కి whatever the cases where the amount of compensation is quite reasonable below 6 lakhs తీసుకున్నాం. అట్లీస్ట్ వీటిల్లో మీ ఇన్సూరెన్స్ కంపెనీ స్టాండింగ్ కౌన్సిల్స్ అలాగే పిటిషనర్స్ కౌన్సిల్స్ ఒక అండర్స్టాండింగ్ వస్తే ఖచ్చితంగా అవుతాయండి. మీరు MEOPs are dispose today at your because of your active initiation, Sripal active initiations of all. మీరందరూ కూడా ముందుకు వస్తే పిటిషనర్స్ కౌన్సిల్ దగ్గర ఏమాత్రం చిన్న చిన్న ఒక 50,000 దగ్గర 20,000 దగ్గర ఏమైనా ఉన్నట్లయితే మా నోటీస్ తీసుకురండి. We will definitely talk with them and see that the matters are settled amicably. కాబట్టి మీ అందరి సహకారం ఇంక్లూడింగ్ ఆర్టీసీ మీరు కూడా మంచిగా సహకరిస్తున్నారమ్మా. Thank you for that. And మీకు కూడా 2 కేసెస్ మేము టార్గెట్ పెట్టాము. Whatever extent possible you do it. మళ్ళీ మేము అవార్డ్స్ పాస్ అయిన తర్వాత మీ దగ్గర నుంచి ఇప్పుడు వరకు 4 కేసెస్లో చెక్స్ వచ్చినాయి ఓల్డ్వి, ఇంకా 2 ఎన్నో 3 ఉన్నాయి. సకాలంలో వాళ్ళకి అందించే బాధ్యత ఈ యొక్క నేషనల్ లోక్ అదాలత్ కానీ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి చెక్కుల్లో డిలే లేకుండా వాళ్ళకి అందేలాగా చూసే బాధ్యత మీ మీద పెడుతున్నాను నేను. కాబట్టి definitely you see that the other 2 cheques are still awaited.
కాబట్టి ఈ స్పెషల్ లోక్ అదాలత్ ద్వారా ఈ రోజున అందరినీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరినీ కూడా, అలాగే స్టాండింగ్ కౌన్సిల్స్ అందరు అడ్వకేట్ని అందరినీ కూడా పేరు పేరున ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళ సహకారంతో, లిటిగెంట్ సహకారంతో మీరు అందరూ మీ సహకారం పూర్తిగా అందించి ఇవాళ ఉన్నటువంటి స్పెషల్ లోక్ అదాలత్ని ఒక గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ, ఈ ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా ఇప్పుడు వరకు ఇచ్చినటువంటి సహకారానికి అభినందిస్తూ, వాళ్ళు కూడా ఈ యొక్క న్యూస్ కానీ ఇది కానీ వాళ్ళు తెలిసిన విషయాలు వాళ్ళు ప్రెస్ కవరేజ్ సరిగ్గా ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ వంతు సహకారాన్ని మాకు డిఎల్ఎస్సీకి మీరు అందించవలసిందిగా నేను కోరుకుంటూ, ఈ అందరూ కూడా ఈ మీటింగ్కి వచ్చి ఈ యొక్క మీటింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడంలో మీ యొక్క పాత్ర పోషించినందుకు, అదేవిధంగా మాకు సహకరించినందుకు thank you one and all, and thank you for giving this opportunity.